Welcome back to T twenty news. Tandur పట్టణంలో బిజెపి పార్టీ నియోజకవర్గ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి పుట్టినదిన సందర్భంగా నమో మారథాన్ నమో యువ రన్ ప్రారంభించారు.
చేయడంలో భాగస్వాములు అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న విషయం మాత్రం మీకు మీ అందరి ముందు తెలియజేయాలనుకుంటున్నాను. మరి నిన్న ఏదైతే గుజరాత్ లో నరేంద్ర మోదీ గారు వేదికపై మరోసారి భారతీయులందరికీ కూడా మరోసారి పిలుపునివ్వడం జరిగింది. స్వదేశీ టూ పాయింట్ జీరో అనేటటువంటి నినాదాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే అమెరికా ప్రభుత్వం మరి వీసా పైన హెచ్ వన్ బి పైన మరి పదిహేను వందల డాలర్ నుంచి లక్ష డాలర్లను మరి భారతీయులు వస్తే ఖచ్చితంగా లక్ష డాలర్లు పెంచడం అనేది ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారో మరి మనమందరం కూడా కలిసి కట్టుగా ఉండి ఖచ్చితంగా విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను మనమందరం ప్రోత్సహించినట్లయితే మరి మన దేశం అనేది ఇంకా ముందుకెళ్లేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆత్మ నిర్భర్ భారత్ అనేటటువంటి విషయాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నారు. మరి ఆత్మ నిర్భర్ భారత్ అంటే స్వదేశీ మోజులు వదిలేసి మరి విదే మరి మన దేశంలో మరి అనేక ఉద్యోగాల కోసం మరి విదేశాలకు వెళ్తున్నారు. మరి మోదీ గారు నిన్న గట్టిగా చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా భారత్ లో ఉండి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి అందరూ కూడా ఆత్మ నిర్భర్ దిశగా అందరం అడుగులు వేయాలనేసి చెప్పడం జరిగింది. అది ఒక్కరు అనుకుంటే సాధ్యం కాదు. ప్రతి ఒక్కరూ ఈరోజు ఏ విధంగా ముందుకు వెళ్ళి దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన బంగారు భారతదేశం మన చేతుల్లో ఉంది. కాబట్టి దయచేసి అందరం కూడా వీలైనంత వరకు స్వదేశీ వస్తువులను వాడదాం.
క్షణం క్షణం మా కణం కణం భరత మాతకే సమర్పణం. క్షణం క్షణం మా కణం కణం భరత మాతకే సమర్పణం. ఇవాళ దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర దామోదర దాస్ మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈ దేశం సమైక్యంగా ఉండాలి, పార్టీలు మతాలకు అతీతంగా ఈ దేశం సమాజం నిర్మాణం కావాలి అనే ఒక సమైక్య వాదాన్ని తీసుకొని తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలందరినీ కూడా సమగ్ర అభివృద్ధి దిశగా నడిపిస్తున్నటువంటి నిజమైనటువంటి శ్రామికుడు, సేవకుడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవాళ ఆయన అవలంబిస్తున్నటువంటి విదేశీ విధానాలు కావచ్చు, అంతర్జాతీయ సంబంధాలు కావచ్చు, ఆర్థికంగా అనేక రంగాలలో అభివృద్ధి దిశగా నడిపిస్తున్నటువంటి ఆయన యొక్క సంకల్పం ఏదైతే ఉందో దానికి మనందరం కూడా ఈ దేశ పౌరుడిగా అందరం కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూస్తున్నాం, ప్రపంచంలో అనేక దేశాల యొక్క చరిత్ర కనుమరుగైనటువంటి సందర్భంలో నిన్న మొన్న మనకు తెలిసినటువంటి, మనకు స్పృహ కలిగినటువంటి దేశాలన్నీ, సమీప దేశాలన్నీ ఆర్థిక వ్యవస్థ కుంటుపడి ఆ దేశాలు చిన్నాభిన్నమై అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారి యొక్క శకం చరిత్రలో ఒక లేదని అనుకుంటే ఈ దేశం యొక్క పరిస్థితి ఎంత దయనీయంగా ఉండేదనే విషయం మనం కల్లారా చూసినాం. ఈ ఈ దేశం వాళ్ళు కాకుండా ప్రపంచ దేశంలో అనేక దేశాలు నరేంద్ర మోడీ లాంటి నాయకుడు మా దేశానికి కావాలి అనేటటువంటి విషయం ఈరోజు ఒక స్లోగన్ లా వినిపిస్తున్నదనంటే ఆయన ఎంతటి దక్షత గల నాయకుడు, ఎంత సమర్థత గల నాయకుడు, నిజమైనటువంటి ప్రజాస్వామ్య విలువను ఈ దేశ పౌరులందరికీ అందిస్తున్నాడు. రాజ్యాంగ హక్కులన్నీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఈ దేశంలోని ప్రతి పౌరుడికి అందిస్తున్నాడు. ఈ దేశ ప్రభుత్వ ఫలాలు చిట్ట చివరి వ్యక్తికి కూడా అందాలనేటటువంటి ఏకాత్మ మానవవాద సిద్ధాంతాన్ని తీసుకొని ఇవాళ దేశమే ప్రధానం, ఈ దేశం తప్ప నాకేది ముఖ్యం కాదు, పార్టీలు కానీ మిగతా ఏం తప్ప అనేటటువంటి ఒక విశాల దృక్పథాన్ని నిజమైనటువంటి దేశభక్తిని చాటుకున్నటువంటి మహోన్నత వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఆయనకు మనందరం కూడా బాసటగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఈ భార్యల ముందు, తల్లుల ముందు కొడుకుల్ని, భార్యల ముందు భర్తల్ని బట్టలు విప్పి వీడు ఏ జాతి అనేటటువంటి నిర్ధారించుకొని వాడిని కాల్చి చంపినటువంటి సంఘటన మన దేశం యొక్క ఆడపిల్లల్ని చులకన చేసినటువంటి వాళ్లకు ప్రపంచ దేశాలందరూ కూడా ఇరవై నాలుగు గంటల్లో ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఈ దేశ ఆడపిల్లల శక్తిని, ఈ దేశ సైనిక శక్తిని, ఈ దేశం యొక్క పౌరుల యొక్క ఆకాంక్షని ప్రపంచ దేశాలకు ఇరవై నాలుగు గంటల్లో ఈ దేశం యొక్క సత్తాను చాటినటువంటి వ్యక్తి.
ये योगा करके अपना हेल्थ ठीक करना है और युवा नरेंद्र मोदी के ये नरेंद्र मोदी का भारत है। अपना सेहत जो ठीक करना है, योगा करके अपना सेहत को ठीक रखना है और युवा को पढ़ने और लिखने में अपना मन बनाना है।